Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో రెండు రకాల వడియాల రెసిపీ. ఈ వడియాలు మనం చాలా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు ఇంట్లోనే, ఎక్కువ శ్రమ పడకుండా. మనం ఎండలో కూర్చొని వడియాలు పెట్టే కంటే ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆడుతూ పాడుతూ పెట్టేసుకోవచ్చు. ఈ వడియాలు చాలా చాలా ఈజీ అనమాట. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక వీటిని నీళ్ళలో వేసి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా నీళ్ళలో వేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలి. ఈ వడియాలు అయితే చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి అనమాట. ఎండతో కూడా అసలు పని లేదు. ఇంకో రకం ఆవిరి వడియాలు అనమాట. ఈ ఆవిరి వడియాలు కూడా చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి. సో ఫస్ట్ అయితే మనం రవ్వ పాపడాలు చేసుకోవడం చూద్దాం. దీనికోసం ముందుగా మనం రవ్వను గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఉప్మా రవ్వ అనమాట. ఉప్మా రవ్వ ఒక కప్పు వేసుకొని ఒక్క స్పూన్ మాత్రమే గోధుమ పిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయిపోవాలి అది. చూస్తున్నారు కదా, అట్లా మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఏ కప్పుతోనైతే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని రెండు కప్పుల వాటర్ పోసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ ఇట్లా గ్రైండ్ చేస్తే సరిపోతుంది మనకి. అది దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. అంటే పలుచగానే ఉండాలి. చూస్తున్నారు కదా. చేసుకున్న తర్వాత దాంట్లో ఫ్లేవర్స్ కోసం మనము చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ స్పూన్ వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా అట్లా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకొని దాన్ని మంచిగా అట్లా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ బ్యాటర్ అనేది పలచగా ఒక లేయర్ లాగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆ గంటకి వెనకాల అట్లా మంచిగా అతుక్కుపోయి ఉంటుంది అనమాట. సో తర్వాత ఇట్లా స్టీమ్ చేసుకోవడానికి గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని దానికి ఒక క్లాత్ కట్టేసుకోవాలి. ఆ క్లాత్ కూడా కాటన్ క్లాత్ అయితేనే బాగుంటుంది అనమాట. దాన్ని డబల్ లేయర్గా కట్టేసుకొని గిన్నెలో వాటర్ అంతా బాగా మసులుతున్నప్పుడు స్టీమ్ అనేది బయటకు వస్తుంది కదా, అప్పుడు మనం ఆ క్లాత్ పైన కొంచెం బ్యాటర్ వేసేసుకోవాలి అట్లా రౌండ్గా అప్పడం షేప్. సో అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ మనం స్టీమ్ చేసేసుకోవాలి అంతే. మూత పెట్టేసి ఈజీగానే వస్తుంది. ఒక నైఫ్తోని కార్నర్స్ మనం ఇట్లా అనేస్తే అది ఊడొచ్చేస్తుంది అనమాట. తీసేసి ఒక కవర్ పైన వేసేసుకోవాలి అంతే. ఇవన్నీ ఇట్లనే వేసేసుకోవాలి. చాలా చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్ అయితే. సో చూసినారు కదా, ఒక్కొక్క అప్పడము ఎంత సన్నగా వస్తుందో. ఇది ఆరిపోవడం కూడా చాలా ఈజీ అనమాట. మనకి ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఫ్యాన్ గాలికి పెట్టేసుకుంటే తొందరగా ఆరిపోతాయి అనమాట. సో ఈ అప్పడాలు ఎన్నైనా వేసేసుకోవచ్చు. ఇంకా మనము ఈ కొంచెం పిండితోనే నాకు ఒక యాభై వరకు వచ్చినాయి అనమాట అప్పడాలు. ఎందుకంటే చాలా సన్నగా చేస్తాం కాబట్టి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్ అనేది. నెక్స్ట్ బియ్యంతో వడియాలు చేసుకోవడం చూద్దాం. ఇక్కడ ఒక కప్పు బియ్యంని నానబెట్టేసుకున్నాను నేను ఒక నైట్ అంతా. ఇవి ఒక రెండు గంటలు నానితే సరిపోతుంది, కానీ జస్ట్ నేను అట్లా నానబెట్టి పెట్టినాను అనమాట. ఇవి రేషన్ బియ్యం అనమాట. ఆ బియ్యం అయితేనే మనకు వడియాలు మంచిగా వస్తాయి. వాటిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చూస్తున్నారు కదా, అట్లా పల్చగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కూడా ఒక స్పూను గోధుమ పిండి వేస్తున్నాను నేను బైండింగ్ కోసం అనమాట. ఇట్లా వాటర్ సరిపడినంత వేసుకోవాలి మనము. దీనికి కొలత అనేది ఏం లేదు. ఆ గంటకి మనం వెనకాల ఇట్లా లైన్ గీస్తే అది ఒక లేయర్ లాగా వచ్చిందంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, అంతే. దీంట్లో ఫ్లేవర్స్ కోసం ఇక్కడ కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసేస్తున్నాను నేను, అంతే. వాటి అట్లా పలచగా కలిపేసుకోవాలి దాన్ని. తర్వాత మన దగ్గర చిన్న చిన్న ప్లేట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిలో మనం ఈ పాపడాలు చేసుకోవచ్చు. ఈ బ్యాటర్ని కొంచెం కొంచెం అన్ని ప్లేట్స్లలో అట్లా వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలు కానీ లేదా ఏదో గిన్నెలో కానీ ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. చూసినారు కదా, స్టీమ్ చేసుకోవాలి మనం వీటిని. ఆ ప్లేట్స్ అన్నీ దీంట్లో పెట్టేసుకొని మనం సెట్ చేసేసుకోవాలి. దీంట్లో ఒక త్రీ త్రీ అయితే కరెక్ట్గా సరిపోయేది. నేను ఒక త్రీ ఫోర్ అట్లా పెట్టేసిన, ఫోర్ ఫైవ్ పెట్టిన అనమాట ఫస్ట్ టైం. సో చూసినారు కదా, పెట్టేసి దీని ఒక థర్టీ సెకండ్స్ తర్వాత మనం మూత తీసేస్తే మనకి ఈ పాపడాలు మంచిగా రెడీ అయిపోతాయి అనమాట. స్టీమ్కి మంచిగా ఉడికిపోయి ఉంటాయి, చూస్తున్నారు కదా. ఆ లాస్ట్ది కొంచెం పిండి పిండిగా ఉంది, దాన్ని అందుకే మళ్ళీ పెట్టినాను. సో ఇక్కడ చూడండి, దీన్ని వాటర్లో వేసేసుకోవాలి ఈ ప్లేట్స్ని వెంటనే. వేసుకుంటే మనకి ఈజీగా తీసేసుకోవచ్చు. చాకుతోనే జస్ట్ కార్నర్స్ని మనం అట్లా తీసినామంటే ఈజీగా వచ్చేస్తుంది అప్పడం అనేది. చూసినారు కదా, చాలా ఈజీగా ఉంటుంది ఇది అయితే. ఇట్లా చేసుకోండి, ఎన్ని పాపడాలైనా చేసుకోవచ్చు. ప్లేట్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఫస్ట్ మనం పిండి వేసి అది ఉడికేలోపు ఆ థర్టీ సెకండ్స్లో ఇంకొక ప్లేట్స్లలో పిండి వేసుకొని పెట్టుకున్నామంటే ఒకటి తీయగానే ఒకటి పెట్టేసేయచ్చు, ఈజీగా అయిపోతాయి. ఇట్లా మనం స్టీమ్కి ఉడికించినాం కాబట్టి ఇవి తొందరగా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అనమాట. ఇంట్లోనే నైట్ చేసేసినాం అనుకోండి, మార్నింగ్ కల్లా ఆరిపోయి ఉంటాయి. మధ్యలో ఒకసారి వాటిని మలిపి పెట్టేసేయాలి అంతే. సో అంతే, ఇట్లా అన్ని పాపడాలు మనం ఒకదాని వెనకాల ఒకటి చేసేసుకుంటే హాఫ్ అన్ అవర్లోనే మనకు వందకు పైగా అప్పడాలు చేసేసుకోవచ్చు. ఈ వడియాలు ఎండలో కూర్చోవాలి, మనము పెద్ద పొద్దున్నే కష్టపడాలి అదంతా ఏం లేదు, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్ అనేది. జస్ట్ వాటర్లో వేసేసుకోవాలి ప్లేట్స్ని, వాటిని తీసేసేయాలి అంతే. ఇవి చల్లగా అయిన తర్వాత తీసుకోవాలంటే కొంచెం మనకు గ్యాస్ వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని వెంటనే తీయాలంటే వాటర్లోనే వేసుకోవాలి. వాటర్లో వేసి తీయడం వల్లనే ఈజీగా వస్తాయి అనమాట. మిగతా పాపడాలన్నీ ఇట్లనే వేసేసుకోవాలి. ఇంకా చాలా చాలా ఈజీ ప్రాసెస్లో ఈ అప్పడాలు మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇచ్చిన పిల్లలు కూడా ఈజీగా వేసేస్తారు. సో వీటన్నిటిని మనం ఫ్యాన్ గాలికి అట్లా ఆరబెట్టేసుకోవాలి. బియ్యం పాపడాలు అంటే రవ్వ పాపడాలు చూసినారా, రెండు కలిపేసి నేను ఇక్కడ ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి అన్నమాట. వీటిని నెక్స్ట్ డేనే నేను ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక అప్పడం దాంట్లో వేసేస్తే అది ఎంత డబుల్ సైజ్కి వచ్చిందో. వీటి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. బయట మార్కెట్లో కొని తెచ్చుకునే అప్పడాల కంటే కూడా బాగుంటుంది అనమాట. ఈ వడియాలు మనం ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే ఇట్లా సింపుల్గా వేసుకుంటున్నాం కదా, ఇవి సమ్మర్లోనే వేసుకోవాలి. ఎందుకంటే వేడి బయట ఉన్న వేడి ఇంట్లో కూడా వేడిగానే ఉంటుంది కాబట్టి తొందరగా ఆరిపోతాయి అన్నమాట. ఎండలో కూర్చోవాల్సిన అవసరం లేదు మనకి. ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆడుతూ పాడుతూ ఎన్ని వడియాలైనా పెట్టేసుకోవచ్చు. ఈ వడియాలు చూసినారు కదా, ఇది కొంచెం డిజైన్గా చేసాను అనమాట. క్లాత్ కట్టి చేసినాం కదా, దానిపైన కొంచెం ఇట్లా డిజైన్ లాగా చేసాను అనమాట. ఇది ఫ్లవర్ లాగా ఎట్లా వస్తుందో చూద్దామని మంచిగా వచ్చింది అనమాట. చూసినారు కదా, ఒక రెండు మూడు చేసిన అంతే ఇట్లాంటివి. సో అది వీడియోలో చూపించలేదు, జస్ట్ నేను ట్రై చేసినాను అనమాట. సో అంతే.
ఈ ప్రాసెస్లో వడియాలు చేయడం మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో చూసి లైక్ చేయకుండా ఉండకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ అంతవరకు అంతవరకు.
అంతవరకు bye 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 bye.